విజయనగరం జిల్లా ప్రతి ఇంట్లో సౌర విద్యుత్ వినియోగించుకునే విధంగా వినియోగదారులను చైతన్యపరచాలని జాయింట్ కలెక్టర్ ఎస్ సేతుమాధవన్ కోరారు. దీనికోసం కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పిఎం సూర్యఘర్ యోజన పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ పథకం అమలుపై తమ ఛాంబర్లో శనివారం సంబంధిత శాఖలతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. మండలాల వారీగా పథకం అమలును సమీక్షించారు. ఇప్పటివరకు 207 దరఖాస్తులు రాగా 175 ఇళ్లకు ఏర్పాటు చేయడం జరిగిందని ఏపీఈపీడీసీఎల్ ఎస్ఈ లక్ష్మణరావు తెలిపారు.
What is the progress అనేది ఒకసారి చూస్తాం. డిపార్ట్మెంట్ వారి ఫస్ట్ రెసిడెన్షియల్ హౌస్ హోల్డ్స్ ఎంతవరకు కవర్ చేసాం అనేది, రెండవది మన గవర్నమెంట్ officers వరకు how much we can able to cover, and third PM Kusum scheme కూడా ఒకటి ఉంటుంది, అది కూడా చూస్తాం.
Government
And feeder solarization, these are like other things.
lands identification.
So ఇందులో I request all the line departments to work on this whenever you go to the field, whenever you are visiting the Gram Sandarshanam. So please explain this aspect also so that lot more consumers will come. వాళ్ళు ఆన్లైన్లో నమోదు చేసుకోవాలి. నమోదు చేసిన తర్వాత ఆటోమేటిక్గా ఎంపానల్మెంట్ జరుగుతుంది. ఎంపానల్మెంట్ చేసిన తర్వాత సబ్సిడీ కావాలంటే సబ్సిడీ వస్తుంది, వాళ్ళు లోన్స్ కావాలంటే లోన్ కూడా ఇస్తాం. And agency will come and install, and in after the 15 days they're eligible for the reimbursement.
Sir, good evening sir. Good evening to all district officers. ఇక్కడ సార్ మనకి లాస్ట్ టైం మండల వైజ్ కూడా ఉంది సార్. ఇందులో టోటల్గా ముందు చెప్పిన తర్వాత మండల వైజ్ ఒకసారి తమకు చెప్తాను సార్. దీంట్లో వర్క్స్ ఇప్పుడు వరకు అయితే 175 కంప్లీట్ చేసేసాం సార్, అవుట్ ఆఫ్ 182. తర్వాత ఇంకా 7 ఏమొచ్చి చూజ్ చేసుకోలేదు సార్, కన్జ్యూమర్స్ చూజ్ చేసుకోలేదు.
మీ కన్స్యూమర్ చేయాలి.
మనం కన్జ్యూమర్స్తో కూడా మాట్లాడాం సార్, వాళ్ళు ఇంకా వెండర్స్ని చూసి ఒక 8 అప్లికేషన్స్ వచ్చాయి సార్. లాస్ట్ టైం తక్కువ ఉన్నాయి యాక్చువల్లీ. వాళ్ళు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్తారు సార్. అంటే మోస్ట్ ఆఫ్ the ఏవైతే రిజిస్టర్డ్ అప్లికేషన్స్ ఉన్నాయో దాంట్లో లేవు సార్. ఈసారి ఒక 6 రిజిస్టర్ అయ్యాయి సార్. రాజాం టౌన్లో ఒక 6 వచ్చాయి సార్. అంటే కొంచెం అవుట్ ఆఫ్ 175 127 అప్లోడ్ చేసడం జరిగింది సార్. దాంట్లో కూడా ఒక 32 CFA release అయింది సార్ కన్జ్యూమర్స్.
ఇంకా మిగతా
మిగతా వాటిలో ఇంకొంచెం అంటే ఇదైతే ప్రోగ్రెస్ కొంచెం స్లోగా ఉంది సార్. బొబ్బిలి, రాజాము కొంచెం ఇంకా రాజాము బొబ్బిలి కొంచెం ఇంకా డ్రైవ్ ఎక్కువ డ్రైవ్ మోడ్లో వెళ్ళాలి sir. In addition to this ఇప్పుడు.